విశాఖ గాజువాక ఇప్పటికే కాలుష్య కోరల్లో ఉన్న పెద్దగంట్యాడ ప్రాంతంలో సిమెంట్ కంపెనీకి కూటమి ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం అంటే ప్రజల ప్రాణాలు హరించడానికే అనుమతులు ఇచ్చిన ప్రభుత్వం కార్పొరేటర్ ఏజె స్టాలిన్ సిపిఐ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం అదానీ గంగవరం పోర్టు వలన పెద్దగంట్యాడ మండల పరిధిలోని ఇరవై ఆరు గ్రామాలు కాలుష్య బారిన పడి ఉన్నాయి మళ్ళీ అదాని అంబుజా సిమెంట్ కంపెనీకి కూటమి ప్రభుత్వం ఎలా అనుమతులు ఇస్తాయి సిమెంట్ కంపెనీ వస్తే పిల్లలకు పెద్దలకు అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి ఒడిస్సాలో అదానీ సిమెంట్ ఫ్యాక్టరీని తరిమి కొడితే ఇక్కడ కూటమి ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం అన్యాయం రేపు జరగనున్న అదానీ అంబుజా సిమెంట్ కంపెనీ ప్రజాభిప్రాయం సేకరణను అడ్డుకుంటాం కసిరెడ్డి సత్యనారాయణ ఆనంద్ డి ఆదినారాయణ అది చట్ట విరుద్ధంగా ఒకటే గ్రామం ఏడు వందల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి రేపు ప్రజా శాఖను కూడా పెడతారు అనమాట కానీ వాళ్ళు స్టీల్ ప్లాంట్ కోసం ఇరవై ఆరు వేల గ్రామాల్లో భూములు తీసుకొని ఇల్లు తీసుకొని ఇవాళకి నాలుగు వేల మందికి గాజువా మన కదిగంటాడు ప్రాంతానికి ఇంకా నిర్వాసులు ఉద్యోగాలు ఇవ్వాలి మరి ఈ నిర్వాసులకి అందరికీ ఉద్యోగాలు స్టీల్ ప్లాంట్లో చూపించుకుంటారు ఒక పక్క స్టీల్ ప్లాంట్లోనే నాలుగు వేల మందిని కంట్రాక్ట్ లేబర్ని నిర్వాసిస్తున్నదని కూడా ఉద్యోగాలను తొలగించి ఈ సిమెంట్ ఫ్యాక్టరీ ఎవరికోసం పెడుతున్నారు నిజంగా ఆదానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్థలాలతో పాటు ఇప్పటికే ఎన్ఎండిసి పేరు మీద పద్నాలుగు వందల ఎకరాలు కేటాయించారు అన్నమాట అక్కడ ఏ ఫ్యాక్టరీ పెట్టలేదు అది కూడా ఆదానికి ఇవ్వాలని చెప్పి ఇది యాభై వేల ఎకరాలు వాడికి కావాలి ఎక్కడ మనం చేపలపాలెం హిందూజా ప్రాజెక్ట్ వరకు మొత్తం ఈ యాభై వేలు ఎకరాలని ఒకే ప్లాట్ కింద తీసుకొని ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఆదానీ నగరంగా మార్చుకోవాలని తప్పించి నిజంగా సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టాలంటే ఇక్కడ మన గోపాలపట్నంలో అన్నమాట అది ఆంధ్ర ఆంధ్ర సిమెంట్ ప్లాంట్ నూట ఎనభై ఎకరాలు ఖాళీగా ఉంది ఆ ఫ్యాక్టరీని మూసారు నిజంగా అక్కడ పెట్టవచ్చు కదా నిజంగా చిత్తశుద్ధి లేదనమాట కానీ ఈ అమ్మ అంబుజావాడికి మొత్తం ఈ ఫ్లాట్ భూములు అన్ని అంటగట్టడం కోసం ఈ ప్రజా ప్రజాశాఖ నుంచి గ్రామాలు ఖాళీ చేసిపోతారు కానీ వాళ్ళ నక్కపిల్లి పురుషోత్తరం దగ్గర ఎనిమిది సిమెంట్ ఫ్యాక్టరీలకు లైసెన్స్ ఇచ్చారు ఇప్పుడు ఆల్రెడీ మూడు సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి మరి ఇవాళ అక్కడ పెట్టవచ్చు కదా సిమెంట్ ఫ్యాక్టరీలు ఎందుకు పెట్టరు ఇది కేవలం ఒక దూర దృష్టిని ఒక అన్యాయంగాను మొత్తం ఈ నిర్వాసులు కూడా మరొకసారి నిర్వాసులకి మోసం చేసేటువంటి కార్యక్రమం ఈ అంబుజా సిమెంట్ ప్లాంట్ అనేది దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం ఇది ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు నూరెత్తకుంటూ ఉండడం చాలా అన్యాయం అనమాట ఇన్ని లక్షల మంది జనాభా ఉన్నారు ఇక్కడ ఏమి సర్వే చేశారు గాజుబాగ్ నుంచి ఐదు లక్షల మంది జనాభా ఆ భూములు కూడా అక్కడ ఉన్నటువంటి మొత్తం చెట్లు అన్నింటి నరికేసేట ఈ రోజున మత్స్యకారులు మీరు పడ్డారు అంటే ఎవరైతే రోజువారీ జీవనోపాధి చేస్తూ కొనసాగిస్తూ ఉన్నారో కుల వృత్తుల మీద సాగిస్తూ ఉన్నారో వాళ్ళ మీద దోషం చేయడానికి ఈ రోజు ఈ ప్రభుత్వం కోరుకుంటుంది ఆ దాంట్లోనూ వీళ్ళిద్దరు దళారులు దళారులు ఉప్రే స్టాలిన్ గారు చెప్పారు ఇరవై ఐదు వేల ఎకరాలకు సంబంధించిన భూమిని ఫ్యాక్టరీని పోర్టు యొక్క జట్టిని ఆరు వందలు ఆరు వందల కోట్ల రూపాయలకి ఇందు ముందున్న ప్రభుత్వం చేపట్టి అంటే ఈ ఆస్తులు ఎట్లెళ్ళిపోతున్నాయి మనం ఎవరికి ఇచ్చాం ఆ రోజున గంగవారం ఉద్యమంలోనూ మేమందరం కూడా అరవై ఐదు రోజులు జైలుకి వెళ్ళాం అందరూ ఓటా ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి ఓటా ఉందంటే మేమందరం కూడా ఉద్యోగులకు కావాలని ఇస్తే ఆరు వందల పది మంది ఉద్యోగాలని ఈ రోజున ఉద్యోగులు ఇచ్చి వాళ్ళకి నష్టపరిహారం పేరుతోటి వాళ్ళు పని చేయనివ్వకుండా నిర్బంధించి బయట పంపించారు అంటే ఒక్క ఉద్యోగం కూడా ఇక్కడ వాళ్ళకి స్థానికలు లేదు ఇటు స్టీల్ ప్లాంట్లో ఆరు నెంబర్ ద్వారాగా వచ్చిన ఉద్యోగాలకు ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తాయి ఒక ఉద్యోగం ఈ రోజుల్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కాంటాక్ట్ ల్యాబర్ ఉద్యోగాలు అక్కడ చెప్తారు పర్మిట్ ఉద్యోగాలు కాదు అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు లేనిటువంటిది ఇప్పుడు వీళ్ళు వచ్చి ఉద్యోగాలు ఆరు ఆరు ఏడు వందల ఉద్యోగాలు ఎంత వస్తాయండి సిమెంట్ ఫ్యాక్టరీ యొక్క వాళ్ళు ఒక టో మొత్తం అంతా కలిపి రెండు వందల అరవై ఉద్యోగాలు అయితే పర్మిట్ ఆపరేటింగ్ వాళ్ళు అరవై మంది మాత్రమే మొత్తం రెండు వందల మంది కూడా అవుట్ సోర్సింగ్ కాంటాక్ట్ లాబరే ఈ ఫ్యాక్టరీ పెట్టడానికి ఈ చుట్టుపక్కల ఉన్న భూములన్నీ కూడా ధ్వసం చేసి ఇక్కడ ఉన్నటువంటి వేదాంత భూములు ఉన్నటువంటి జింక్ ఫ్యాక్టరీ వెళ్ళిపోతే ఆ భూములు కూడా డంపింగ్ కింద దాన్ని చూసుకుంటారట అంటే ఈ నాలుగు కొండలు మొత్తం కూడా చుట్టేసి దాదాపు పదమూడు వార్డులు ధ్వంసం చేయడానికి ఈ రోజున పూనుకుందంటే ఈ రోజు ఈ పాలక వర్గం ఎట్టే పోతుందని చెప్తా ఉన్నారు పాలక వర్గం పర్మిషన్ ఇవ్వటమే దుర్మార్గం ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక్కడికి తుప్పులు చూసారా ఈ ఇవన్నీ నల్లటి మెట్టి నల్లటి మెట్టితోటి ప్రతి ఇంట్లో కూడా ప్రకటించడం జరిగింది కనుక ఈ ప్రకటన మన గంగవరం అలాగే పెదగించాడ గాజువాక పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకం అంతట్లో కూడా చాలా ఆందోళన కల్పిస్తుంది ఎందుకంటే ఇప్పటికే గంగవరం పోర్ట్ వల్ల పొల్యూషన్ పెదగెంచాడ మొదలుకొని గంగవరం మొదలుకొని గాజువాక నుంచి బిందు వరకు కూడా కిరటిపాలెం ఈ గ్రామాలన్నింటికి కూడా వెళుతుంది ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు స్వచ్ఛమైనటువంటి ఆరోగ్యం అనేటువంటిది అసలు ఈ ప్రాంతంలో లేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అటువంటి పరిస్థితుల్లో మరలా ఇక్కడ సిమెంట్ గ్రైండింగ్ ఫ్యాక్టరీని పెట్టినట్లయితే మొత్తం అంతా కూడా దూళ్ళుతోటి దుమ్ముతోటి ఈ ప్రాంతం అంతా కూడా కలుషితం అవుతుంది కనుక గర్భిణీ స్త్రీలు మొదలుకొని ఆరోగ్యవంతులు కూడా ఏంటంటే శ్వాసకోశ వ్యాధులతోటి వీటితోటి కూడా సఫర్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక గంగవరం పోర్టు పోర్ట్లే ఉండాలి అది కూడా చాలా అన్యాయం జరిగింది రాష్ట్ర ప్రజలకి ఎందుకంటే పబ్లిక్ సెక్టార్లోకి అది కట్టమని చెప్పి గతంలో పోరాటం చేసినట్లయితే దాన్ని ప్రైవేట్గా నిర్మించి త్వరలోనే అది ప్రభుత్వానికి హ్యాండ్ అవుతవుతుంది అని చెప్పి చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆదానికి ఆరు వందల కోట్ల రూపాయలకి సుమారు రెండు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి పోర్ట్ని ఆయన అమ్మేయటం కూడా జరిగింది కనుక ఏ పాలకులు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు మాత్రం తీవ్రమైనటువంటి అన్యాయాలు ఎంతో విలువైనటువంటి ఫ్యాక్టరీలు కానీ లేకపోర్ట్లు కానీ కూడా పెద్దవాళ్ళకి కట్టుబెట్టి అన్యాయం చేయడం అనేటువంటి జరుగుతుంది కనుక ముఖ్యంగానే ఏంటంటే మేము సిపిఐ పార్టీగా పొల్యూషన్ బోర్డు వారికి అట్లాగే విశాఖపట్నం కలెక్టర్ గారికి కూడా తెలియజేసేది ఏమిటంటే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా అంబుజ సిమెంట్ గ్రైండింగ్ ఫ్యాక్టరీ